శ్రీ ఆలేటి వెంకట కుమార్ జ్ఞాపకార్థం వారి సతీమణి శ్రీమతి హేమలత, వారి కుమార్తెలు శాంతి, జ్యోతి, వారి కుటుంబ సభ్యులు ప్రియాంక, స్నేహ కలిసి ఈ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం Red Cross shelter old age home లో కైండ్ హార్టెడ్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి చేయడం జరిగింది. శ్రీ ఆలేటి వెంకట కుమార్ ఆత్మకు శాంతి కలగాలని మా ట్రస్ట్ తరపు నుంచి కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు Ayesha, treasurer Madhavilatha, general secretary Roopa, executive member Vinay, executive మెంబర్లు పాల్గొన్నారు.